హలో అండి, నమస్తే. Welcome to Renu collections. ఇవాళ కలెక్షన్ వచ్చేసరికి పట్టీలు అండి, వెండి పట్టీలు, ప్యూర్ సిల్వర్ కలెక్షన్స్. ఎటువంటి పూతవి కానీ ఎటువంటి మోసం లేదండి, ప్యూర్గా సిల్వర్వి. ఇవి వచ్చేసరికి డిజైన్ వర్షం పట్టీలు అండి, చాలా బాగుంటాయి. వీటి యొక్క సైజ్ వచ్చేసరికి నైన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ అండి. వీటి కాస్ట్ వచ్చేసరికి ఎయిట్ థౌజండ్ రూపీస్ అయితే పడుతుంది ప్రజెంట్ ఉన్న కాస్ట్ని బట్టి. నచ్చితే కనుక కింద ఇచ్చిన నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. లేదైనా డౌట్స్ ఉంటే కామెంట్ అయితే చేయండి. మన ఛానల్లో గోల్డ్ గురించి కూడా ఏ విషయ ఏ వస్తువుకి ఎంత కాస్ట్ పడుతుంది, ఎంత తరుగు పడుతుంది, ఫుల్ డీటెయిల్స్ డీటెయిల్స్తో వీడియోస్ అయితే అప్లోడ్ అయితే చేస్తున్నాయి. ఒకసారి ఎవరికైనా అవసరం యూజ్ అవుతాయి అనుకుంటే చెక్ చేయండి. అలాగే ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఛానల్ కలెక్షన్ నచ్చితే కనుక లైక్ చేయండి వీడియోని అయితే. ఇంకెవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి తప్పకుండా. ప్యూర్గా సిల్వర్ కలెక్షన్స్ అండి, ఎటువంటి పోతేవి అలాంటివి ఏమీ కాదు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.